అట్లా అట్లా కాదులేనా, అది బాగా వస్తుంది అన్నమాట. అట్లా చేస్తే
తెలుగుదేశం, తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, ఎన్టీఆర్,
తెలుగుదేశం.
వర్ధిల్లాలి.
నాయకత్వం.
వర్ధిల్లాలి. మాట్లాడు ఇప్పుడు.
రైతుల గురించి గదేపా.
గౌరవనీయులు ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకువెళ్తున్నటువంటి కారణ జన్ముడు. తెలుగుదేశం పార్టీ అంటేనే ఇది రైతులకు సంబంధించి, ప్రజలకు సంబంధించి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ అని మరొకసారి నిరూపించడం జరిగింది. ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు రావాల్సినటువంటి సబ్సిడీలు, డ్రిప్పులైనా, సింక్లర్లైనా, మరి అదే విధంగా విత్తనాలైనా ఇస్తూ ఈ రోజు రైతుకు సంబంధించి అన్నదాత సుఖీభవ ఈ రోజు ప్రతి రైతు అకౌంట్లకి. రైతు బాగుంటే రాజ్యం బాగుంటుంది, రైతు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రైతు బాగుంటే దేశం బాగుంటుంది. కాబట్టి ఇది రైతు ప్రభుత్వం. రైతులను ఆదుకునే విధంగా ఈ రోజు ఏడు వేల రూపాయలు ప్రతి రైతు అకౌంట్ లో కూడా వస్తుంది. రైతులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇది రైతు ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం. పరిపాలనని ప్రతి ఒక్కరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని తెలియజేస్తున్నా.